SHATHAVAHANA BULLETIN NEWS. మీ స్వరం మా పరిచయం.
ప్రేక్షకులకు SHATHAVAHANA BULLETIN NEWS వారి వినాయక చవితి శుభాకాంక్షలు.
మంచిర్యాల జిల్లా తాండూరులో సోమవారం రోజున ఆటో యూనియన్ అధ్యక్షుడు హబీబ్ పాషా ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో పర్యావరణ పరిరక్షణ అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సభలో తాండూరు ఎంపీడీఓ శ్రీనివాస్ వినాయక చవితిని ఉద్దేశించి మాట్లాడుతూ వినాయక చవితి విగ్రహ ఏర్పాటుకు అనేక ధరలు వెచ్చించి కొంటున్నారని అవే డబ్బులతో పేదవారికి ఇస్తే వారు బాగుంటారని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై హిందూ ఉత్సవ కమిటీ తీవ్రంగా ఖండించారు. వినాయక నవరాత్రి ఉత్సవాలు ఎంతో మంది పేదవారికి ఆకలి తీరుస్తుందని ఇలాంటి పండుగ వాతావరణంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన తాండూరు ఎంపీడీఓ శ్రీనివాస్ వెంటనే క్షమాపణలు చెప్పాలని లేకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామని సోషల్ మీడియా ద్వారా హిందూ ఉత్సవ కమిటీ తాండూరు ఎంపీడీఓ శ్రీనివాస్ కు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. స్పందించిన తాండూరు ఎంపీడీఓ శ్రీనివాస్ నేను ఇవి కావాలని చేసిన వ్యాఖ్యలు కావు అని ఎవరిని కించపరిచే విధంగా నేను మాట్లాడలేదని ఏది ఏమైనప్పటికీ హిందూ భక్తులు నన్ను క్షమించాలని తెలియజేశారు.
మట్టి విగ్రహాల పొల్యూషన్ దానికి చూస్తున్న సందర్భంగా నిన్న ఆటో యూనియన్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. ఎంఆర్ఓ ఆఫీస్ లేరు, ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఇద్దరు ఎస్ఐలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా యాక్చువల్గా నేను ఆటో వాళ్ళు నిన్న జరిగిన ఒక చిన్న సంఘటన, నాకు యాక్సిడెంట్ అవుతుండే ఆటో వాళ్ళ దాని గురించి అక్కడ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు మట్టి పొల్యూషన్ అన్నప్పుడు నేను మొన్న ఒక చిన్న దానిలో ఒక చిన్న సందర్భంగా మొన్న నేను నిజామాబాద్ పోతేటప్పుడు చాలా పెద్ద విగ్రహాలు పోతున్నాయి, చెట్టుకు తగిలి ఆ కొమ్మ కింద పడిపోయింది. అయితే వాళ్ళు నేను కారు దాదాపు ఒక 20 నిమిషాలు అక్కడ ఆగడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళని పిలిచి నేను పోయి వెళ్ళి ఇది ఎక్కడ తీసుకో, ఇంత పెద్దది ఎక్కడ చేస్తున్నా అంటే వాళ్ళు కోరుట్ల చేస్తున్నాం, దీని వర్త్ ఆఫ్ రూపీస్ ఎంత అవుతుందంటే దాదాపు 2.5 రూపాయలు అవుతున్నాయి, 2.5 లక్షల రూపాయలు అవుతున్నాయి అని అంటే నేను వాళ్ళతో ఏంటంటే ఇప్పుడు మనంతా కూడా పొల్యూషన్ పరపరం మట్టి విగ్రహాలతో అందరం గవర్నమెంట్ తీసుకుంటుంది కదా అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే అరే ఇది డ్యామేజ్ అయింది కదా, ఇదే డ్యామేజ్ కాకుండా ఇది పైసలు మనకు నవరాత్రులకు సరిపోయేంత ఉంటుంది, బీద ప్రజలు తినేందుకు అవకాశం ఉంటుండే కానీ ఉద్దేశంగా దీనిలో చెప్పడం లేదు. సరే, ఒకటి చెప్పేటప్పుడు ఉచ్చారణలో తేడా ఉండొచ్చు, అది తప్పుగా భావించి మన హిందూస్ అందరు కూడా ఏమంటే క్షమించాలని కోరుతున్నాను. ఎవరిని కించపరిచినట్టు లేదు, ఇది ఎవరిని కించపరిచింది కాదు. నేను కూడా హిందూను, నేను కూడా ఒక సాయి.